Good morning friends, welcome to Mega Telugu stock market channel. ఈరోజు మనము స్టాక్ మార్కెట్లో ఉండే options గురించి తెలుసుకుందాము. మనకు స్టాక్ మార్కెట్లో రెండు రకాల ప్రొడక్ట్స్ అందుబాటులో కలవు. అందులో ఒకటి ఈక్విటీ మార్కెట్ అయితే రెండవది డెరివేటివ్ మార్కెట్. డెరివేటివ్ మార్కెట్ మళ్ళీ తిరిగి ఫ్యూచర్ మరియు ఆప్షన్స్గా విభజించడం జరిగింది. అంటే చెప్పాలంటే మీకు మూడు రకాల ప్రొడక్ట్స్ అనేవి trading కోసం అందుబాటులో ఉన్నాయి. మొదటిది ఈక్విటీ మార్కెట్. దీనిలో మీ గేమ్ లేదా మీ వ్యూ కేవలం బుల్లిష్ మాత్రమే. అఫ్ కోర్స్ ఇంట్రాడే వరకు మాత్రము బేరిష్ ఉంటుంది. అంటే సాధారణంగా దీనిలో ఎక్కువగా ఇన్వెస్టర్లు ఉంటారు. అంటే స్టాక్స్ పెరిగితే అమ్ముకుని లాభాలు సంపాదించే వాళ్ళు. ఉదాహరణకు రిలయన్స్ అనే కంపెనీ ఉంది. దాని ప్రైస్ భవిష్యత్తులో పెరుగుతుంది అనిపించినప్పుడు మీరు దానిలో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం ఈక్విటీ మార్కెట్లో కొని సాయంత్రానికి అమ్మడం లేదా ఉదయాన్నే అమ్మి సాయంత్రానికి కొనడం కూడా చేయవచ్చు. ఈ విధంగా ప్రతిరోజు చేయడాన్ని ఇంట్రాడే అంటాము. అయితే ఈక్విటీ మార్కెట్లో మీరు తీసుకున్న స్టాక్స్ మీరు పూర్తి మొత్తము డబ్బులు చెల్లిస్తే ఆ స్టాక్స్ మీకు నచ్చినంత కాలము ఎన్ని సంవత్సరాలైనా మీరు అట్టి పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు మార్జిన్ మనీ తీసుకుని ఉంటే మీ బ్రోకర్ అనుమతించినంత కాలం ఆ స్టాక్స్ మీ వద్ద పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ ఇన్వెస్టర్ అయితే మాత్రం మీకు ఆ స్టాక్ ప్రైస్ పెరిగినప్పుడు మాత్రమే డబ్బులు వస్తాయి, ప్రాఫిట్స్ వస్తాయి అని తెలుసు కదా. ఒకవేళ మీరు కేవలం ఇన్వెస్టర్ మాత్రమే అయితే మీరు స్టాక్స్ మాత్రమే బై చేస్తారు. ఒకవేళ మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఉండి మీకు ఆ స్టాక్స్ పడిపోతుంది అని తెలిసినప్పటికీ కూడా, అంటే ఆ రోజు నుండి లేదా ఇక్కడి నుండి రిలయన్స్ వంద రూపాయలు పడిపోతుంది అని మీకు తెలుసు. అటువంటప్పుడు మీరు మీ వద్ద ఉన్న స్టాక్స్ను అమ్ముకొని ప్రైజ్ కిందకు వచ్చినప్పుడు మళ్ళీ బయింగ్ మాత్రమే మీరు చేయగలరు, లేదా ఏం చేయకుండా అలాగే ఉండగలరు. ఇలాంటి వారు మార్కెట్ పడిపోతున్నప్పుడు ప్యానిక్ కావటం జరుగుతుంది. ఇక డెరివేటివ్స్లో మొదటిది ఫ్యూచర్స్. దీనిలో మీ గేమ్ లేదా మీ వ్యూ రెండు రకాలుగా ఉంటుంది. మీరు మార్కెట్ పెరుగుతుంది అనుకున్నప్పుడు ఆ స్టాక్లో లాంగ్ పొజిషన్ తీసుకోవడము లేదా బయింగ్ చేయటము జరుగుతుంది. మార్కెట్ పడిపోతుంది అనుకున్నప్పుడు ఆ స్టాక్లో మీరు ముందుగా షార్ట్ పొజిషన్ లేదా సెల్లింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో trading బుల్లిష్ వ్యూతో మరియు బేరిష్ వ్యూతో ఉండడం జరుగుతుంది. ఇక ఆప్షన్స్లోకి వస్తే మీ స్ట్రాటజీ మీ గేమ్ అన్నట్టుగా మీరు ఎన్ని రకాలుగా అయినా ట్రేడ్ చేయవచ్చు. ఆప్షన్లో కేవలం టూ లెగ్ స్ట్రాటజీల ద్వారా ముప్పై వేల పైన సినారియోలు అందుబాటులో కలవు. ఒకవేళ ఫోర్ లెగ్ స్ట్రాటజీల ద్వారా ఉపయోగిస్తే పద్దెనిమిది కోట్ల పైన సినారియోలు అందుబాటులో కలవు. అంటే మీరు నమ్మగలరా? అందుకే స్టాక్ మార్కెట్లో మెజారిటీ వాటా ఆప్షన్ మార్కెట్ నుండి మాత్రమే.
మనం ఇప్పుడు ఆ options గురించి వివరంగా తెలుసుకుందాము. ఈరోజు మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి బెస్ట్ డెరివేటివ్ ఇన్స్ట్రుమెంట్ options మాత్రమే. ముందుగా ఆప్షన్స్ని అర్థం చేసుకోవడం అంటే ముందు అసలు options అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చాయో ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. options అనేవి ఇన్సూరెన్స్ నుండి ఒరిజినేట్ కాబడినాయి. ముందుగా మనం ఇన్సూరెన్స్ అనే ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుని దానిని అర్థం చేసుకుని దాని ఆధారంగా options ఏ విధంగా పనిచేస్తాయో తెలుసుకుందాం. ముందుగా మన అందరికీ తెలిసిన జనరల్ ఇన్సూరెన్స్ అయినటువంటి కార్ ఇన్సూరెన్స్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు తెలుసా కార్ ఇన్సూరెన్స్ ఏ విధంగా పనిచేస్తుందో? కార్ ఇన్సూరెన్స్లో రెండు పార్టీలు ఉంటాయి. పార్టీలు అంటే రాజకీయ పార్టీలు అనుకునేరు. అందులో మొదటి పార్టీ కార్ ఓనర్ అయితే రెండో పార్టీ ఇన్సూరెన్స్ కంపెనీ అవుతుంది. ముందుగా కారు ఓనర్ ఇన్సూరెన్స్ పాలసీ కొరకు ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేస్తాడు లేదా చెల్లిస్తాడు. ఇన్సూరెన్స్ కంపెనీ ప్రీమియాన్ని రిసీవ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇక్కడ car owner buyer of the insurance policy అయితే insurance company seller of the insurance policy అవుతుంది. బయ్యర్ ప్రీమియం పే చేస్తే సెల్లర్ ప్రీమియం రిసీవ్ చేసుకోవటం జరుగుతుంది. అయితే ముందుగా కారు ఓనర్ ఇన్సూరెన్స్ పాలసీ ఎందుకు తీసుకోవాలి లేదా బయింగ్ చేయాలి అని అనుకుంటున్నాడు? ఎందుకంటే భవిష్యత్తులో అతని కారుకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే లేదా జరుగుతుంది ఏమో అని భావించడం వల్ల అతనికి దాని వలన సంభవించే రిస్క్ను ప్రొటెక్ట్ చేసుకోవటానికి కార్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది తీసుకుంటున్నాడు. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగితే జరిగే నష్టాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ భరిస్తుంది కాబట్టి పాలసీ సెల్లర్ అయినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ ఆ నష్టాన్ని భరించడం జరుగుతుంది. కారు ఓనర్ అయినటువంటి పాలసీ బయ్యర్ ఊహించిన విధంగా ఒకవేళ కారుకు ఏదైనా యాక్సిడెంట్ జరిగితే అప్పుడు ఇన్సూరెన్స్ పాలసీ అయినటువంటి సెల్లర్ ఆ నష్టాన్ని చెల్లించడం జరుగుతుంది. అంటే కారుకు యాక్సిడెంట్ జరగడం వలన పెద్ద మొత్తం నష్టం సంభవిస్తే ఆ నష్టాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ భరించడం జరుగుతుంది. అదేవిధంగా బయ్యర్ అయినటువంటి కారు ఓనర్ ఏ విధంగా యాక్సిడెంట్ జరుగుతుందని భావిస్తున్నాడు కదా, ఒకవేళ ఆ విధంగా జరగకపోతే అటువంటి సమయంలో ఏమి జరుగుతుంది? ఒకవేళ ఆ విధంగా జరిగితే బయ్యర్ అయినటువంటి కారు ఓనర్ ఏదైతే ప్రీమియం చెల్లించాడో ఆ ప్రీమియం మొత్తం నష్టపోవడం జరుగుతుంది. ఒకసారి మనము మళ్ళీ ఈ కాన్సెప్ట్ని రిపీట్ చేసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. కారు ఇన్సూరెన్స్ పాలసీలో రెండు పార్టీలు ఉంటారు. అందులో మొదటి పార్టీ కారు ఓనర్ అయినటువంటి పాలసీ బయ్యర్, రెండవ పార్టీ పాలసీ సెల్లర్ అయినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ. ఇందులో మొదటి పార్టీ కారు ఓనర్, రెండో party insurance company. Car owner buyer of the insurance policy అయితే రెండో party seller of the insurance policy. Buyer ఎవరైనా సరే ప్రీమియం చెల్లిస్తారు, సెల్లర్ ఎవరైనా సరే ప్రీమియం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. బయ్యర్ ఎందుకు ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాడు అంటే భవిష్యత్తులో కారుకు ఏదైనా యాక్సిడెంట్ లాంటిది జరిగితే సేఫ్టీ కోసం తీసుకోవడం జరుగుతుంది.
భవిష్యత్తులో అనుకోకుండా జరిగే ఊహించని ప్రమాదాల నుండి రక్షణ కోసం, యాక్సిడెంట్ కావచ్చు లేదా దాని నుండి సంభవించే ప్రమాదాల నుండి జరిగే నష్టం నుండి రక్షణ కోసం పాలసీ అనేది తీసుకుంటున్నాడు. ఒకవేళ అతను అనుకున్నది నిజమైతే అప్పుడు సెల్లర్ బయ్యర్కి జరిగిన నష్టాన్ని చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ అతను ఏదైతే జరుగుతుందని అనుకున్నాడో అది జరగకపోతే అతను చెల్లించిన ప్రీమియం మొత్తం పూర్తిగా నష్టపోవడం జరుగుతుంది. ఇంతవరకు మనం చెప్పుకున్న రెండు పార్టీలు, ఒకటి కారు ఓనర్ మరియు రెండు ఇన్సూరెన్స్ కంపెనీ, ఏ విధంగా అయితే ఒక పద్ధతి ప్రకారం పనిచేయటం ఏ విధంగా జరిగిందో అదే విధంగా స్టాక్ మార్కెట్లో options అనే ప్రోడక్ట్ కూడా పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం options గురించి మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో మనకు రెండు రకాల ఆప్షన్ ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు అర్థం కావడం కోసం ప్రోడక్ట్ అనే పదము వాడటం జరుగుతుంది. మొదటి ప్రొడక్ట్ call option అయితే రెండో ప్రొడక్ట్ put option. ఈ ప్రొడక్ట్లో call option అనేది సపరేట్ ప్రొడక్ట్ మరియు put option అనేది separate product. Call option separate product అని మనం చెప్పుకున్నాం కదా, కాబట్టి ఈ ప్రొడక్ట్లో బయ్యర్ మరియు సెల్లర్ ఇద్దరూ ఉంటారు. అదేవిధంగా మనము put option అనేది కూడా సపరేట్ ప్రొడక్ట్ అనుకున్నాము కాబట్టి ఆ ప్రొడక్ట్లో కూడా బయ్యర్ మరియు సెల్లర్ ఇద్దరూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదైనా ప్రొడక్ట్ మార్కెటింగ్ అనేది జరగాలంటే లేదా యాక్టివిటీ అనేది జరగాలంటే దానికి తప్పనిసరిగా బయ్యర్ మరియు సెల్లర్ ఉండి తీరాల్సిందే. మనం ఇక్కడ చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే call option అంటే మనము తీసుకునే ప్రొడక్ట్ పెరుగుతుందనే ఉద్దేశము, put option అంటే మనం తీసుకునే ప్రొడక్ట్ పడిపోతుంది అని అర్థం చేసుకోండి. సాధారణంగా కాల్ ప్రొడక్ట్ యొక్క బయాస్ ఎప్పుడు కూడా పెరుగుతుందని, అదేవిధంగా పుట్ ప్రొడక్ట్పై ఎప్పుడు కూడా బయాస్ తగ్గుతుంది లేదా పడిపోతుంది అని. ఎవరైనా సరే కాల్ ప్రొడక్ట్ని బై చేస్తున్నారంటే ఆ ప్రొడక్ట్ పైకి వెళుతుంది అనే ఉద్దేశం. అదేవిధంగా ఎవరైనా సరే పుట్ ప్రొడక్ట్ బయింగ్ చేస్తున్నారు అంటే మార్కెట్ కిందకి పడిపోతుంది లేదా ఆ ప్రొడక్ట్ పడిపోతుంది అనే ఉద్దేశంతో ఉన్నారు అని అర్థం చేసుకోండి. అయితే call option buyer market పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా call option సెల్లర్ మార్కెట్ పడిపోతుందని అనుకుంటాడు కదా. అదేవిధంగా put option buyer stock market పడిపోతుందని భావిస్తున్నప్పుడు put option సెల్లర్ మార్కెట్ పెరుగుతుందని భావిస్తాడు కదా. ఇప్పుడు మనము సులభంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. call option బయ్యర్ మార్కెట్ పెరుగుతున్నప్పుడు డబ్బు సంపాదిస్తారు కదా, అదేవిధంగా ఎవరైతే call option సెల్లింగ్ చేస్తారో వారు మార్కెట్ పడుతున్నప్పుడు డబ్బు సంపాదిస్తారు. అంటే బయ్యర్ వ్యూ ఒక రకంగా ఉంటే సెల్లర్ వ్యూ మరొక రకంగా ఉంటుంది. అదేవిధంగా put option బయింగ్ చేస్తున్నారు, మార్కెట్ పడిపోతున్నప్పుడు డబ్బు సంపాదిస్తే, put option సెల్ చేసిన వారు మార్కెట్ పెరుగుతున్నప్పుడు డబ్బు సంపాదిస్తారు. అంటే buyer of the call option market పెరుగుతుందని భావిస్తే seller of the call option market పడుతుందని భావిస్తారు. అదేవిధంగా buyer of the put option market పడిపోతుందని భావిస్తే seller of the put option market పెరుగుతుందని భావిస్తారు. ఇక్కడి వరకు మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను call option మరియు put option అనే ప్రోడక్ట్ గురించి. ఇప్పుడు మరింత లోతుగా వెళ్ళి ఇంకా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు రిలయన్స్ అనే కంపెనీ మనకు స్టాక్ మార్కెట్లో థౌజండ్ రూపీస్ వద్ద ట్రేడ్ అవుతుంది అనుకుందాం. మీరు ఆ స్టాక్ పైకి వెళ్తుంది అని భావిస్తున్నారు. సో అప్పుడు మీరు ఏం చేయగలరు? మీరు క్యాష్ మార్కెట్లో బయింగ్ చేసుకోవడము, లేదా ఫ్యూచర్ మార్కెట్లో రిలయన్స్ ఫ్యూచర్ బయింగ్ చేయడము, లేదా ఆప్షన్ మార్కెట్లో రిలయన్స్ call option బయింగ్ చేయడం చేస్తారు. Reliance thousand rupees strike price call option ఇరవై రూపాయల వద్ద బయింగ్ చేశారు అనుకుందాం. ఇక్కడ strike price, contract price, exercise price ఏ పేరైనా ఒకటే. మనం ఇంతకుముందు ప్రారంభంలో ఎవరైనా సరే ఒక ప్రోడక్ట్ బై చేస్తున్నారంటే, ఇన్సూరెన్స్ పాలసీ బై చేస్తున్నారు అంటే ప్రీమియం చెల్లించాల్సి ఉంటుందని తెలుసుకున్నారు. ఈ విధంగా ఇప్పుడు మీరు ఇరవై రూపాయల ప్రీమియం చెల్లించారు అనుకుందాం. మీరు భావించిన విధంగా రిలయన్స్ అనే కంపెనీ వెయ్యి రూపాయల నుండి పదకొండు వందల రూపాయలకు చేరుకుంది అనుకుందాం. మీరు కొన్నది వెయ్యి రూపాయల వద్ద ఇరవై రూపాయల ప్రీమియం చెల్లించి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు ఆ స్టాక్ ప్రైస్ పైకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయడం వలన మీరు భావించిన విధంగానే అదే వెయ్యి రూపాయల నుండి పదకొండు వందల రూపాయల వరకు చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు ఎంత లాభం వచ్చి ఉంటుంది? కొన్నది వెయ్యి రూపాయల వద్ద thousand rupees strike price call option ఇరవై రూపాయల ప్రీమియంతో ఇప్పుడు ప్రైస్ పదకొండు వందలు ఉంటే పదకొండు వందలు మైనస్ వెయ్యి రూపాయలు అంటే మీ ప్రాఫిట్ వంద రూపాయలు. కానీ మీరు ఇరవై రూపాయల ప్రీమియం రూపంలో చెల్లించారు కాబట్టి మీ ప్రీమియాన్ని తగ్గించుకోగా మీకు వచ్చే నెట్ ప్రాఫిట్ ఎనభై రూపాయలు మాత్రమే ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది నుండి వచ్చే ప్రశ్న, options లో మాత్రమే ఎందుకు ట్రేడ్ చేయాలి, అదే ట్రేడ్ క్యాష్ మార్కెట్లో కానీ లేదా ఫ్యూచర్ మార్కెట్లో కానీ ట్రేడ్ చేస్తే అంతకంటే ఎక్కువగా ప్రాఫిట్ వస్తుంది కదా అని భావిస్తుంటారు. ఇప్పుడు ఇదే రిలయన్స్ మీరు క్యాష్ మార్కెట్లో వెయ్యి రూపాయల వద్ద బై చేస్తే ఇప్పుడు పదకొండు వందలు కాబట్టి మీకు వచ్చే ప్రాఫిట్ వంద రూపాయలు. అదేవిధంగా అదే రిలయన్స్ మీరు ఫ్యూచర్ మార్కెట్లో ట్రేడ్ చేస్తే లేదా బయింగ్ చేస్తే ఇప్పుడు పదకొండు వందలు కాబట్టి మీకు వచ్చే ప్రాఫిట్ వంద రూపాయలు. అంటే మీకు ఆప్షన్ మార్కెట్లో ఎనభై రూపాయలు మాత్రమే ప్రాఫిట్ వస్తే ఫ్యూచర్ మార్కెట్లో కానీ క్యాష్ మార్కెట్లో కానీ వంద రూపాయలు లాభం వచ్చేది. ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు మరి పీపుల్స్ అంతా ఎందుకు ఆప్షన్ మార్కెట్లో ట్రేడ్ చేస్తారంటే డౌన్ సైడ్ ఉండే రిస్క్ నుండి తప్పించుకోవడం కోసం. మనము ఇప్పుడు call option గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కాల్ ఆప్షన్లో ప్రాఫిట్ అనేది స్టాక్ మనము భావించినట్టుగా పైకి వెళ్తే మాత్రమే వస్తుంది. ఒకవేళ మనం అనుకున్నట్టుగా మనము భావించినట్టుగా స్టాక్ పైకి వెళ్ళకపోతే ఎలాంటి ప్రాబ్లం రాదు. మీరు రిలయన్స్ స్టాక్ బయింగ్ వెయ్యి రూపాయల వద్ద కొని పదకొండు వందలకి వెళ్తుందని భావిస్తారు. కానీ మీరు అనుకున్నట్టుగా మీరు ఊహించని విధంగా పైకి వెళ్లకుండా ఒకవేళ వెయ్యి రూపాయల నుండి ఎనిమిది వందలకి పడిపోయింది అనుకోండి, మీకు వచ్చే నష్టం ఏ విధంగా ఉంటుంది?
ఒకవేళ మీరు క్యాష్ మార్కెట్లో బయింగ్ చేస్తే రెండు వందల రూపాయల నష్టం వస్తుంది. ఒకవేళ ఫ్యూచర్ మార్కెట్లో బయింగ్ చేస్తే మీకు వచ్చే నష్టం రెండు వందల రూపాయలు. కానీ మీరు ఆప్షన్లో బయింగ్ చేయడం వల్ల మీరు నష్టపోయేది కేవలం ఇరవై రూపాయలు, అంటే మీరు చెల్లించిన ప్రీమియం మాత్రమే. చూశారు కదా తేడాను. క్యాష్ మార్కెట్లో కావచ్చు లేదా ఫ్యూచర్ మార్కెట్లో కావచ్చు, మీరు అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగితే వచ్చే నష్టం భారీగా ఉండే అవకాశం ఉంది. కానీ ఆప్షన్ మార్కెట్లో మాత్రం కేవలం మీరు చెల్లించిన ప్రీమియం మాత్రమే నష్టపోతారు. మీరు మీ కారు యాక్సిడెంట్ అవుతుందేమో అనే ఉద్దేశంతో ముందస్తు జాగ్రత్తగా ఇన్సూరెన్స్ పాలసీ అనేది తీసుకోవడం జరిగింది. దానికి ప్రీమియం మాత్రమే చెల్లించడం జరిగింది. మీరు అనుకున్నట్టుగా మీ కారుకు యాక్సిడెంట్ జరిగితే సెల్లర్ అయినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ మీకు జరిగిన నష్టాన్ని భరించడం జరుగుతుంది అని తెలుసుకున్నారు. ఒకవేళ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే, అంటే యాక్సిడెంట్ లాంటిది జరగకపోతే, మీరు ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించిన ప్రీమియం మాత్రమే మీరు నష్టపోవడం జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందో అప్పుడు మీకు సెల్లర్ పే చేస్తాడు లేదా చెల్లిస్తాడు. అంటే ఎప్పుడైతే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందో అప్పుడు మీకు సెల్లర్ పే చేస్తాడు. ఒకవేళ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే మీరు నష్టపోయేది కేవలం మీరు చెల్లించిన ప్రీమియం మాత్రమే. అంతకు మించి మీకు ఎలాంటి నష్టం జరగదు. ఏ విధంగా ఇన్సూరెన్స్ కంపెనీలు పనిచేస్తున్నాయో అదే విధంగా ఆప్షన్ మార్కెట్ కూడా పనిచేయడం జరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినది రిలయన్స్ స్టాక్ వెయ్యి రూపాయల పైన పదకొండు వందల వరకు పెరుగుతుందని భావిస్తున్నారు. అనుకున్నట్టుగా రిలయన్స్ స్టాకు పదకొండు వందలకు రావడం వల్ల మీకు ఎనభై రూపాయల ప్రాఫిట్ రావడం జరుగుతుంది. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే మీరు చెల్లించిన ప్రీమియం అయినటువంటి ఇరవై రూపాయలు మాత్రమే నష్టపోవడం జరుగుతుంది. క్యాష్ మార్కెట్లో మరియు ఫ్యూచర్ మార్కెట్లో అన్లిమిటెడ్ రిస్క్ అనేది ఉంది కాబట్టి పీపుల్స్ ఆప్షన్ మార్కెట్లో ఎక్కువగా ఎందుకు ట్రేడ్ చేస్తారంటే వారి యొక్క రిస్క్ వారు చెల్లించిన ప్రీమియం మాత్రమే కాబట్టి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. పీపుల్స్ ఆప్షన్ మార్కెట్లో ట్రేడ్ చేయడానికి ముఖ్య కారణము డౌన్ సైడ్ రిస్క్ నుండి కాపాడుకోవడానికి. మరో వీడియోలో మరింత వివరంగా తెలుసుకుందాము. మీరు ప్రతిరోజు మార్కెట్కి సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా నా అనాలిసిస్ కావచ్చు, లేదా నా కాల్స్ కావాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింకు క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ వివరాల కోసము కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.